హాయ్ అండి, welcome to STV. మొత్తానికైతే చాలామంది ఎదురు చూస్తున్న లిస్ట్ అయితే వచ్చేసిందండి. G H M C Kukatpally ward number one ట్వంటీకి సంబంధించి లిస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు మీరు ఏదైతే లిస్ట్ ఉందో ఇది వచ్చేసి కూకట్పల్లికి సంబంధించిన లిస్ట్. ఆల్రెడీ లిస్ట్ అయితే రెడీ చేసి పెట్టారు. ఈ మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో వార్డు సభలు అయితే నిర్వహించే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఒకవేళ అధికారుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే మాత్రం నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఈ జిహెచ్ఎంసీకి సంబంధించి ఈ వార్డు సభలు అనేది నిర్వహిస్తారని చెప్పేసి మనకైతే క్లియర్ సమాచారం అయితే అందింది. మీరు కొత్తగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. లిస్ట్ ఎప్పుడు వస్తుంది, వార్డు సభలు ఎప్పుడు నిర్వహిస్తారు, అలాగే డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు పంపిణీ చేస్తారనేది. ఇలాంటి సమాచారం ఏదున్నా కూడా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను ఎక్స్క్లూజివ్ వీడియోస్ తోటి. ప్రజెంట్ అయితే మన కూకట్పల్లి సంబంధించిన లిస్ట్ అయితే మనం ఒక కాపీ అయితే తెప్పించుకున్నాం. జస్ట్ ఏంటంటే మీకు చూపెట్టాలి అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రజెంట్ ఇది కూకట్పల్లికి సంబంధించింది, వార్డ్ నెంబర్ వన్ ట్వంటీకి సంబంధించిందండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా ఆటోమేటిక్గా ఈ లిస్ట్ అనేది రెడీ అయిపోయిందని చెప్పేసి మనం సమాచారం మనకైతే. ఇది జస్ట్ వాళ్ళు ఎప్పుడైతే వార్డు సభలు నిర్వహిస్తారో అప్పుడు వచ్చేసి డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ వార్డు సభలో ఈ లిస్ట్ అనేది వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు. తర్వాత అక్కడ ఏమైనా అభ్యంతరాలు ఉంటే అవి స్వీకరించిన తర్వాత పూర్తి స్థాయిలో ఎవరైతే అర్హులు ఉంటారో వారికైతే ఈ ఇందిరమ్మ ఇండ్లు అలాగే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తారని చెప్పి మనకైతే సమాచారం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you for watching S T V.